నమస్తే T S P D News, Telangana సప్పుడు ప్రజాదండోర వార్తలు. నాటి నుంచి నేటి వరకు తెలంగాణ కళాకారుల ఉద్యమ పోరాటం. ఏ ఉద్యమాలు మొదలుపెట్టినా ముందు తెలంగాణ కళాకారులే పాటలతో ప్రజలను ఆపేది. కళాకారుల పాటలతో ఆటలతో ఉద్యమాలు కొనసాగేది. అప్పటి ప్రభుత్వంలో కొంతమందికే ఉద్యోగ రవీంద్ర భారతిలో ఉద్యోగాల పోరాట కళాకారుల ఆటపాటలు.
అబ్బా ఆడు ఆడు ఆట ఆడాలి.
కొట్టద్దు. కానీ నిరుద్యోగ కౌలు కళాకారులకు తక్షణమే మన ప్రభుత్వము, మన ప్రజాప్రభుత్వము వీళ్ళని గుండెల్లో పెట్టుకొని వీళ్ళకు ఉద్యోగాలు చేయాల్సిన అవసరం ఉన్నది నేను గుర్తు చేస్తా ఉన్నా. మంత్రివర్యులు దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, నాకు తెలిసి కౌలు కళాకారులకు పెట్టింది పేరు. ఏ రాజకీయ నాయకుడైనా కౌలు కళాకారుని దగ్గర తీస్తారంటే అది కేసీఆర్ ప్రభుత్వమే దగ్గర తీసింది, కాంగ్రెస్ కానే కాదని చెప్పేసి బయట ఒక ప్రచారం జరుగుతా ఉన్నది. కాబట్టి దాన్ని తిప్పికొట్టాలంటే ఈ కౌలు కళాకారులను మన ప్రభుత్వం కూడా గుండెలో పెట్టుకోవాలి కదా, మన ప్రభుత్వం కూడా కౌలు కళాకారుని గుర్తించాలి కదా. అట్లా కాకుండా ఇప్పటికీ ఒక ప్రచారం బయట జరుగుతూ ఉంది సార్, మీరు దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. గత ప్రభుత్వంలోనే ఎన్నికెనక పనులు చేసుకున్న వాళ్ళు ఫేక్ పేరు మీద డాక్యుమెంట్లు పెట్టి ఓ నలుగురు పేర్లు సృష్టించి పనులు తీసుకున్న వాళ్ళు, మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళు కౌలు కళాకారుల పేరు మీద ఈ ప్రభుత్వంలో కూడా అట్లనే ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి లబ్ధి పొందుతా ఉన్నారని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతూ ఉంది. దాని మీద కూడా ప్రక్షాళన చేయాలని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి గత ప్రభుత్వంలో ఎవరుండ్రి, ఎవరు ఫేక్ గా పనిచేసిరు, ఇప్పుడు ఎవరుగా ఫేక్ ఫేక్ గా ఉన్నారు, వాళ్ళని ఎట్లా ప్రక్షాళన చేయాలి, గత ప్రభుత్వంలో నష్టపోయినటువంటి కౌలు కళాకారులను మన ప్రభుత్వం ఎట్లా ఆదుకోవాలన్నటువంటి విషయంలో మీకు కష్టతరమైన అంశం ఏం కాదు. ఎందుకంటే గత ప్రభుత్వం నుంచి కొనసాగుతున్న డైరెక్టర్ మామిడి హరికృష్ణ గారే ఈ ప్రభుత్వంలో కూడా కొనసాగుతున్నారు కాబట్టి వారికి అంత పెద్ద సమస్య కాదు దాన్ని ప్రక్షాళన చేయడం అని చెప్పేసి నేను గుర్తిస్తూ, ఎందుకంటే ఇక్కడ సానుభూతులు అవసరం లేదు ఎవరి పేరు మీద. గతంలో లబ్ధి పొందిన వాళ్ళు మళ్ళా ఇప్పుడు లబ్ధి పొందుతా ఉంటే, గతంలో నష్టపోయినాడు మళ్ళీ ఇప్పుడు నష్టపోతుంటే వాడి కడుపు మండి ఆవేదనతోటి మన ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పాటలు రాస్తే ఆ పాట బలమైన ఆయుధం సార్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎవరన్నా మన మన కోసం పనిచేసిన వాళ్ళు మనకు వ్యతిరేకంగా పాటలు రాస్తే చాలా అన్యాయానికి గురైతాము. ప్రభుత్వం మీద వ్యతిరేకమైనటువంటి పాట, అనుకూలమైన పాట ప్రచారం కావడం కంటే ఎక్కువగా వ్యతిరేకమైన పాటనే ఎక్కువ ప్రచారం పోతుందని చెప్పేసి మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆ పరిస్థితులు మన ప్రభుత్వం తెచ్చుకోవద్దని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నాను సార్. పాటకు ఒక నృత్య రూపకం వేస్తూ స్టేజ్ మీద అద్భుతంగా నిర్మలా కిషోర్ అన్న తన టీం చేసిరు.
కిషోర్ అన్నకు వాళ్ళ భార్యకు సతీమణికి ఇద్దరికి ఉద్యోగాలు ఉన్నాయి. అరే మేము మేము ఇద్దరమే కాదు కదా, చాలా మంది మాతో పనిచేసిన కవులు కళాకారులు వాళ్ళకు ఉద్యోగాలు ఏమని చెప్పేసి ఆ రోజు చైర్మన్ రసమయి బాలకిషన్ గారి దగ్గర మొరపెట్టుకుంటే ఇవ్వకపోగా వారిని అవహేళన చేసినటువంటి పరిస్థితుల్లో మాకు ఉద్యోగం వద్దని చెప్పేసి వారు వాళ్ళ సతీమణి రాజీనామా చేసి బయటకు వచ్చి ఇలా ఆత్మగౌరవంగా బతుకుతా ఉన్నారు. కౌలు కళాకారులు అంటేనే జీతం కోసమో నాలుగు రూపాయల కోసమో కాదు, గుండె నిండా ఆత్మగౌరవం కోసం బతికే కళాకారులు అని చెప్పేసి చాటి చెప్పిన చరిత్ర మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది. దయచేసి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో అన్యాయం జరిగినటువంటి కౌలు కళాకారులకు న్యాయం చేయాలని చెప్పేసి మొరపెట్టుకుంటున్నాడు మొర మొరపెట్టుకుంటున్న కౌలు కళాకారులని గుర్తించాలని చెప్పేసి ఇంతకుముందు అంజనా చెప్పిండు, బడ్జెట్ లో zero point zero point zero one percent కూడా కాదు, దయచేసి ఈ కళాకారులను గుర్తించాలని చెప్పేసి నా తరఫున విజ్ఞప్తి చేస్తాను. ఎందుకు గుర్తించాలి వాళ్ళను అంటే గత ప్రభుత్వంలో వ్యతిరేకంగా పాటలు పాడిన వాళ్ళు వీళ్ళందరూ కూడా గత ప్రభుత్వంలో వ్యతిరేక వ్యతిరేకంగా పాటలు పాడిన వాళ్ళు. కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి అరాచకానికి, ఆ నియంతృత్వ ప్రభుత్వానికి ఇలా మొత్తం ఈ సమాజం అంతా కూడా ఒక ఆత్మగౌరవంగా బతికే సమాజము ఉద్యమం చేసి ఇంత నియంతకు తెలంగాణ తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమాలతో సాధించుకుంటే గడిలో బందీ అయింది కదా తెలంగాణ అని చెప్పేసి మళ్ళీ పాటలు రాసుకున్నటువంటి కౌలు కళాకారులు, అరే ఆ రోజు ప్రభుత్వంలో మనకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాటలు పాడి ఒక నూతన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మన నెత్తురు చెమటలు ఓడిస్తే రాష్ట్రం రావడానికి మన నెత్తురు చెమటలు ఓడించినాము. మళ్ళా ఈ నియంత ప్రభుత్వం చేతిలో నుండి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణం కావడానికి కూడా మన నెత్తురు చెమటలు ఓడించినాము. అయినా ఇంకా నిరుద్యోగులుగానే కౌలు కళాకారులుగా బతికి ఒక భిక్ష ఎత్తుకునే పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు సార్. కాబట్టి ఈ ప్రభుత్వము ఒక నూతన ఒరవడితో కౌలు కళాకారులని ఈ సమాజానికి ఉపయోగపడేలా ప్రభుత్వం చేస్తున్న ప్రతి పథకాన్ని గౌరవంగా ఈ ప్రపంచమంతా ప్రచారం జరిగేలా ఈ కౌలు కళాకారుల సారథి వ్యవస్థను మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ సారథి గత ప్రభుత్వంలో సారథి కౌలు కళాకారులు పనిచేసినట్టుగా ఈ ప్రభుత్వంలో పనిచేయట్లేదన్నటువంటి విషయాన్ని సమాజం అంతా గుర్తిస్తుంది. ఎందుకంటే ఐదు వందల యాభై మంది కౌలు కళాకారులు ఉండి కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు అన్నటువంటి మాటను ఇలా ప్రజలే మాట్లాడుకుంటా ఉన్నారు. ఏ పథకం వచ్చింది మాకు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అరే ఎన్ని చేయట్లే, రుణమాఫీ జరిగినటువంటి విషయాన్ని ఈ ఈ సాంస్కృతిక సరదా స్వారథ ఐదు వందల యాభై మంది గొంతులు ఉండి కూడా ప్రజల్లోకి మనం తీసుకెళ్ళలేకపోతున్నామంటే ఎక్కడ విఫలమవుతున్నామో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పుస్తకం వేసినాం, పుస్తకంలో పాటలు ఉన్నాయి. ఈ పాటలు నాకే తెలియదు, ప్రజలకి ఎట్లా తెలుస్తుంది? దయచేసి దీన్ని కూడా మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అంటే డాక్యుమెంట్ల కోసమో, రికార్డుల కోసమో, బడ్జెట్ ఖర్చు పెట్టడం కోసమో ఒక నామమాత్ర ప్రక్రియలు కాకుండా అది ఆచరణలో సాధ్యమయ్యే రకంగా అద్భుతమైన కౌలు కళాకారు, ఇంతకుముందు కిషోర్ అని చెప్పినట్టుగా అద్భుతమైన కౌలు కళాకారులు, అసలు గుండెలు పిండేసే పాటలు రాసిన కౌలు కళాకారులు ఇలా సారథిలో ఉద్యోగులుగా ఉన్నారు. ఇంతకుముందు మిట్టపల్లి చెప్పినట్టు వాళ్ళని నియంత్రించకండి, స్వేచ్ఛగా వదిలేసి స్వేచ్ఛగా వదిలేసి ఒక అద్భుతమైనటువంటి జీవనాన్ని అందిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వము. ఇది నియంత్రిత ప్రభుత్వం కాదు, ప్రజల కోసం ఏర్పడే ప్రభుత్వం. కాబట్టి ఇలా నియంత కోసమే చాలా అద్భుతంగా పాటలు రాశారు కొంతమంది గొప్ప గొప్ప కవులు. ఇలా ప్రజా ప్రభుత్వం కోసం ఎంత అద్భుతంగా రాస్తారు, రాయరా ఒక్కసారి ఆలోచన చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి దీన్ని సరైన విధానంలో ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడుస్తా ఉన్నది, అయినా కూడా సాంస్కృతిక సారథిలోని కౌలు కళాకారులు ఇంకా సంపూర్ణంగా వర్క్ చేయట్లేదని చెప్పేసినటువంటి ఒక అపవాదు బయట ఉన్నది. కాబట్టి దాన్ని తొలగించేలా, అలాగే బయట ఉన్న గత ప్రభుత్వంలో అన్యాయానికి గురి కాబడ్డటువంటి ఉద్యోగాలు రానటువంటి నిరుద్యోగ కౌలు కళాకారులకు ఉద్యోగాలు కల్పించే విధంగా తక్షణమే ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అదొక సంపూర్ణంగా ఇట్లాంటి వర్క్ షాపులు ఇట్లాంటి వర్క్ షాపులు కవులకు, రచయితలకు వేరువేరుగా, కళాకారులకు, పాడే వాళ్లకు, నాట్యం చేసే వాళ్లకు వేరువేరుగా వర్క్షాపులు నిర్వహిస్తూ సంపూర్ణంగా ప్రభుత్వ పథకాలు గ్రామీణ స్థాయి దాకా వెళ్ళేదా వెళ్ళేటట్లుగా ఈ కౌలు కళాకారులని మన ప్రజా ప్రజా ప్రభుత్వము సంపూర్ణంగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉన్నదిగా నేను గుర్తు చేస్తూ, ఎంతో కాలం అడగరు సార్, దాన్ని మీరే మనస్ఫూర్తిగా మీ హృదయంతో అర్థం చేసుకొని నిజమైన కౌలు కళాకారులకు, ఆ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే విషయంలో సాంస్కృతిక సారథిని ప్రక్షాళన చేసి ఒక సంపూర్ణంగా ప్రజా ప్రభుత్వ పథకాల్ని గడప గడపకు చేరే విధంగా దాన్ని సంపూర్ణంగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉన్నదిగా గుర్తు చేస్తూ, ఈ కార్యక్రమం ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం ఇంతకుముందు ఎవరో చెప్పారు, ఇట్లాంటి సమావేశాలు భాషా సాంస్కృతిక శాఖ నుంచి మొత్తం కౌలు కళాకారులని బయట ఉన్నటువంటి వాళ్ళని, అంటే మేము మేము సారథులేము ఉద్యోగాలం కాదు మేము, కానీ బయట ఉన్నటువంటి కౌలు కళాకారులందరూ కూడా పిలిచి ఇట్లాంటి ఒక వర్క్ షాప్ ఏర్పాటు చేయడం అనేది ఒక ముందడుగుగా భావిస్తా ఉన్నాను నేను. దయచేసి మీరు దీన్ని పాజిటివ్ అర్థం చేసుకొని ఇంకా ఇట్లాంటివి విరివిగా విస్తారంగా పనిచేయించినట్టుగా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ, సాంస్కృతిక సారథిలో జీతాల కోసం పనిచేసేటోళ్ళు కాకుండా ప్రభుత్వాన్ని ప్రజల గుండెలో నిలిపేటట్లుగా ఉండేటట్లుగా ఉంటేనే వాళ్ళను కూడా సాంస్కృతిక సారథి కవులు కళాకారులుగా వాళ్ళని గుర్తించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
సెలెక్ట్ చేయాలనే దానికి ఎంతమంది సెలెక్ట్ చేయాలా, ఎవరెవరు సెలెక్ట్ చేయాలనే దానికి దానికి కూడా కళాకారులతో కమిటీ ఏర్పాటు చేసి ఇమీడియట్గా కమిటీ వాళ్ళు కాన్స్టిట్యూట్ చేసి ద్వారా సెలెక్ట్ చేయించి గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి వాళ్ళు కూడా ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం. ఫర్దర్ డిలే కాకుండా ఇప్పటికీ ఆలస్యమైంది, చేసే కార్యక్రమం చేద్దాం. ఇప్పుడు దీనికి పరిమితమే మాట్లాడండి ప్లీజ్, టైం కూడా ఎక్కువ లేదు.
Okay
By three forty five to leave from here. అంటే మాకు సమీక్ష కూడా ఉంది, విలేజ్ సమీక్ష ఉంది.
okay sir, okay sir, okay sir ఓకే ఒకసారి చెప్పింది నేను ఏకీభవిస్తూ.
దీనికి ఉంటే దాన్ని ఫోర్ పోస్ట్పోన్ చేస్తాం.